Hi friends, Veerla Krishna two YouTube channel. Friends, మరి ఎండలు అయితే దంచి కొడుతున్నాయి. ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది. ఎక్కడ చూసినా మజ్జిగ, మజ్జిగ జ్యూస్, జాగి రాగి జావా ఇలాంటివే తాగుతారు చల్లగా కడుపు. ఎండకు ఎంత ఎండ కొట్టినా సరే మనం రాగి జావా, మజ్జిగ జ్యూస్ ఈ రెండు తాగితే మన కడుపు చల్లగా ఉంటుంది. వేడి మన గోలి సోడాలు అలాంటివి తాగొద్దు ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఎండ విపరీతంగా అయిపోయింది. రాగి జావా, మజ్జిగ జ్యూస్. నేనైతే నేను అందరి కడుపు చల్లగా ఉండాలని మజ్జిగ సెంటర్ నేను కూడా ఓపెన్ చేసిన ఫ్రెండ్స్. అంటే నా దగ్గరనే తాగాలని కాదు, నేను కాకుండా ఎవరైనా సరే ఎక్కడైనా సరే రాగి జావా మజ్జిగ జ్యూసే తాగండి. కడుపు చల్లగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. ఇంకోటి డైజెషన్ కూడా అవుతుంది మనకి, ఎక్కువ అరుగుదల అనేది ఎక్కువ ఉంటుంది. నేను కొద్దిసేపు అయిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్ నేను ఎక్కడ మజ్జిగ సెంటర్ పెట్టినో. చాలామంది అంటారు, నువ్వు యూట్యూబర్గా అన్నా మజ్జిగ సెంటర్ పెట్టినావు అంటే, నేను దొంగతనం చేస్తలేం కదా, కడుపు కోసం బతుకుతున్నా. సిగ్గు అనిపి దేనికి సిగ్గు ఫ్రెండ్స్, మనం దొంగతనం చేస్తున్నాం ఏమన్నా? నేను పది మందికి హెల్ప్ చేస్తున్నా అంటే ఇరవై రూపాయలు గ్లాస్ అమ్ముతున్నా, తాగి వాళ్ళు కూడా మంచిగా ఉందన్న అంటారు. అలా కడుపు కూడా చల్లగా ఉంటుంది. ఇంకేంది. సరే ఫ్రెండ్స్, నేను ఎక్కడ పెట్టినా చూపిస్తాను. ఇదే ఫ్రెండ్స్ నేను పెట్టిన మజ్జిగ పాయింట్ సెంటర్. ఇది ఎక్కడ లేదు, మరి పాడిషరీఫ్ దగ్గరనే ఉంటుంది. ఇప్పుడు టైం చూస్తే పదకొండు అయింది. ఇప్పుడే ఎంత ఎండ కొడుతుందంటే ఇంకా గంట సేపు ఎంత ఎండ కొడుతుండొచ్చో ఆలోచించండి ఫ్రెండ్స్. ఎండలు మాత్రం మరీ విపరీతంగా అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇక్కడ మహమ్మద్ భాయ్ కానొస్తుంది కదా, ఈయన నాకు ఇక్కడ ప్లేస్ ఇచ్చింది, ఇక్కడ అమ్ముకోమని చెప్పేసి. అన్న చాలా మంచోడు, అన్న కోసం ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మనుషులు చాలా తక్కువ ఉండేది, ఆయన అన్న చాలా మంచి మనిషి. ఓకేనా ఫ్రెండ్స్, టైం అయితే ఒకటిన్నర అవుతుంది. ఆకలి దంచేసాం ఫ్రెండ్స్, అన్నం అయితే తిందాం. మీరు కూడా అన్నం తినండి ఫ్రెండ్స్, టైం ఒకటిన్నర అవుతుంది. అలాగే కృష్ణ అంకుల్ పెట్టిన మజ్జిగ జ్యూస్ బండి అయితే మంచిగా నడవాలని ఆ భగవంతుణ్ణి కోరుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మరొకండి ఫ్రెండ్స్. నన్ను ముందుకు తీసుకెళ్ళండి.